నేను మీ కేఎస్ నాయుడు, KSnenusaitham ప్రశ్నిస్తే యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఇప్పటి వరకు వైసీపీ గవర్నమెంట్లో ఎన్నో లక్షల కోట్లు, పది లక్షలు, పన్నెండు లక్షలు, పదిహేను లక్షలు, పదమూడు లక్షల కోట్లు దోచేసుకున్నారు, రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు అని చెప్పేసి అనుకున్నాం. జనరల్గా ప్రతి ఒక్కరు కూడా అదే విధంగా నమ్మారు. ఎందుకు నమ్మాల్సి వచ్చిన పరిస్థితి అంటే, జగన్మోహన్ రెడ్డి నవరత్నాలు పెట్టేసి ప్రతి ఒక్కరికి డీబీటీ ద్వారా ఎన్నో వేల కోట్ల రూపాయలు పనిచేశాడు. సో దీంతో ఖచ్చితంగా రాష్ట్రం అప్పుల పాలు అయి ఉంటుంది అనేది ప్రతి ఒక్కరి యొక్క మనసులో ఉన్నటువంటి విషయమే. ఆ విషయాన్ని ఇంకొంచెం బలం చేకూర్చే విధంగా కూటమి ప్రభుత్వం కూడా ఎలక్షన్ క్యాంపెయిన్లో తీసుకెళ్ళింది. సో అది ప్రజలందరూ కూడా నమ్మారు. అంటే ఇలా చేశాడు అంటే అభివృద్ధి అనేది జరగలేదు అనేటువంటి నేను. కానీ నిన్న సమావేశాల్లో ప్రభుత్వం చెప్పిన లెక్కల ప్రకారం ఆరున్నర లక్షలు అప్పు రెండు వేల ఇరవై మూడు మార్చి వరకు, అంటే మిగతాది అప్పు ఉందా లేదా? సో దీనికి సంబంధించినటువంటి అన్ని వివరాలు ప్రజలకు తెలియజేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద. అది ఏ ప్రభుత్వమైనా సరే ప్రభుత్వంలో జరిగేటటువంటి లోటుపాట్లు కానీ బడ్జెట్ వ్యవహారాలన్నీ కూడా ప్రజలకు తెలియాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంటుంది. Thank you.